శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. పరీక్షిత్ మహారాజు పరమపదాన్ని పొందడం. పరీక్షిత్ మహారాజు కథ పరమ పావనమైంది. ఆది నుంచి అంతం వరకు అతని చరితము అద్భుతాలతోనే నిండి ఉంది. అతని జననం అద్భుతంగా జరిగింది. అతని పెంపకం అద్భుతంగా జరిగింది. అతని రాజ్యపాలన అద్భుతంగా సాగింది. అతని జీవిత ముగింపు కూడా అద్భుతంగా సాగింది. ఆ విధంగా ఆ రాజు భాగవతానికి నాయకునిగా అయ్యాడు. పరీక్షిత్తు తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు ద్రోణసుతుడైన అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అతని ఉద్దేశం పాండవ వంశాన్ని తుడిచిపెట్టడమే. కురుక్షేత్ర రణరంగంలో పాండవుల బంధువులందరూ, రాబోయే తరం వారు కూడా అందరూ మరణించారు. ఇక పాండవుల ఆశ ఒకే ఒక్కడు, అభిమన్యుని భార్య ఉత్తర గర్భంలో ఉన్నాడు. ఇక అతనిని కూడా నశింపచేస్తే లోకం అపాండవీయం అవుతుందని తలచిన అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. కానీ భక్తులకెప్పుడూ భగవంతుడే తోడు. అప్పుడు ఉత్తర పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకృష్ణుని ఆశ్రయించింది. ఏదో అగ్నిమయమైన లోహపు బాణం తన వైపు వేగంగా వస్తోందని, అది తనను చంపినా పర్వాలేదు, తన గర్భాన్ని మాత్రం నాశనం చేయకూడదని ఆమెకు శ్రీకృష్ణుని ప్రార్థించింది. అది ద్రోణసుతుడైన అశ్వత్థామ చేసిన ఘాతుకమేనని శ్రీకృష్ణునికి అర్థమైంది. బ్రహ్మాస్త్రం వేగంగా రావడం చూసి పాండవులందరూ తమ తమ ఆయుధాలను ధరించారు. కానీ ఆ బ్రహ్మాస్త్రాన్ని ఎదుర్కొనగలిగింది కేవలం సుదర్శన చక్రమే, కానీ సామాన్యమైన ఆయుధాలు కావు. అందుకే ఆ దేవదేవుడు తన చక్రప్రయోగం చేసి భక్తులందరినీ కాపాడాడు. కానీ అంతటితోనే ఆగక వెంటనే ఉత్తర గర్భంలో ప్రవేశించాడు. ఆ విధంగా అతడు యోగ మాయచే ఉత్తర గర్భాన్ని కప్పివేశాడు. తల్లి గర్భంలో ఉన్న పరీక్షిత్తు తన వైపుకు వచ్చిన బ్రహ్మాస్త్ర తేజముచే తీవ్రమైన కష్టానికి గురయ్యాడు. కానీ అంతలోనే ఒక పరమపురుషుడు చతుర్భుజధారియే తన గదను వలయాకారంగా తిప్పుతూ రక్షణనివ్వడం అతనికి కనిపించింది. ఆ వ్యక్తి ఎవరా అని శిశువు గర్భంలోనే ఆశ్చర్యపడ్డాడు. సూర్యుడు ఏ విధంగా మంచుతెరను తొలగించి వేస్తాడో అదేవిధంగా ఆ పరమపురుషుడు బ్రహ్మాస్త్ర తేజాన్ని నశింపచేశాడు. శిశువు అతన్ని చూసి ఆశ్చర్యపడుతున్నంతలోనే ఆ దివ్యపురుషుడు అదృశ్యమయ్యాడు. ఉత్తర గర్భంలో జరుగుతుంది ఏంటో ఎవరికి అర్థం కాలేదు. కాసేపటికి అంతా సద్దుమణిగింది. బ్రహ్మాస్త్ర భయం పోయింది. ఉత్తరకు ప్రాణభయం తొలగింది. గర్భస్థ శిశువుకు మరణగండం తొలగింది. ఈ విధంగా పరీక్షిత్తు తల్లి గర్భంలో ఉండగానే శ్రీకృష్ణునిచే రక్షించబడి విష్ణురాతుడనే పేరును పొందాడు. పాండవ పౌత్రుడైన పరీక్షిత్తు అటువంటి ఘనుడు.
శుభగడియల్లో జన్మించిన పరీక్షిత్తుకు ధౌమ్యుడు, కృపాచార్యుని వంటి మహనీయులు జాతకర్మలు చేశారు. ఆ సమయంలో ధర్మరాజు బ్రాహ్మణులు సత్కరించి భూరిదానాలు చేశాడు. అప్పుడు బ్రాహ్మణులు ఎంతో సంతోషించి అతని భవిష్యత్తు గురించి ఉన్నది ఉన్నట్టుగా ముందే చెప్పారు. ధర్మరాజా, ఈ బాలుడు సకల జీవులను పోషించడంలో మనుతనయుడైన ఇక్ష్వాకుని పోలుతాడు. బ్రాహ్మణ ధర్మాలను, సత్యసంధతను పాటించడంలో శ్రీరామచంద్రుని పోలుతాడు. దానాలు చేయడంలో శిబిని పోలుతాడు. యశస్సులో భరతుని పోలుతాడు. ధనుర్ధారుల్లో ఈ బాలుడు అర్జునుని పోలుతాడు. అగ్నివలె ఎదురులేకుండా ఉంటాడు. ఇతడు సింహబల సంపన్నుడై ఉంటాడు. హిమాలయాల వల్లే శరణు పొందతగినవాడై ఉంటాడు. భూమి వల్లే గొప్ప ఓర్పును కలిగి ఉంటాడు. ధైర్యంలో ఇతడు బలి మహారాజును పోలుతాడు. ఇతడు ప్రహ్లాదునిలాగా గొప్ప కృష్ణభక్తుడవుతాడు. అంతేకాదు, ఇతడు చాలా అశ్వమేధ యజ్ఞాలు చేస్తాడు. చివరికి ఇతడు బ్రాహ్మణ బాలుని శాపం వల్ల కలిగే మృత్యువార్తని విని శ్రీకృష్ణ పాదాశ్రయాన్ని పొందుతాడు. అప్పుడు వ్యాసదేవుని తనయుడైన శుకదేవస్వామి ద్వారా అభయత్వాన్ని పొందుతాడు. ఈ విధంగా పరీక్షిత్ మహారాజు జీవితం గురించి చిన్నప్పుడే అంతా చెప్పబడింది. బ్రాహ్మణులు చెప్పిన భవిష్యత్తు ప్రకారమే పరీక్షిత్తు గొప్ప రాజుగా అయ్యాడు. శ్రీకృష్ణుని అంతర్ధాన వార్తని విని పాండవులు పరీక్షిత్తుకు రాజ్యాభిషేకం చేసి ఉత్తర దిక్కుగా వెళ్ళిపోయారు. తర్వాత పరీక్షిత్తు ద్విజవర్యుల ఉపదేశాలను అనుసరించి రాజ్యపాలన చేశాడు. అతనికి ఉత్తరుని కుమార్తెతో వివాహం జరిగింది. ఆ దంపతులకు జనమేజయాది నలుగురు పుత్రులు జన్మించారు. పరీక్షిత్తు కృపాచార్యుని గురువుగా స్వీకరించి గంగా తీరంలో 3 అశ్వమేధ యజ్ఞాలు చేశాడు. ఆ యజ్ఞాలలో విశేషం ఏంటంటే సామాన్య జనులు కూడా ఆ సమయంలో దేవతలను దర్శించగలిగారు. పరమవీరుడైన పరీక్షిత్తు ఒకసారి దేశ సంచారం చేస్తూ గురువు వృషభాలను దండిస్తున్నట్టుగా ఒక రాజవేషధారి అయిన వ్యక్తిని చూశాడు. వెంటనే తన ఖడ్గాన్ని దూసి ఆ ధూర్తుని వధించబోయాడు. ఆ వ్యక్తి వెంటనే తన రాజలాంఛనాలు తీసేసి శరణాగతుడయ్యాడు. ఆ వ్యక్తి ఇంకెవరో కాదు, సాక్షాత్తుగా కలిపురుషుడు. శరణాగతుడైన వారిని సంహరించడం వీరలక్షణం కాదు కాబట్టి పరీక్షిత్ అతను విడిచిపెట్టాడు. తన రాజ్యంలో ఉండకుండా వెళ్ళిపోమని ఆదేశించాడు. కానీ సమస్త భూమండలము పరీక్షిత్తు పాలనలో ఉంది కదా, కాబట్టి ఎక్కడికి తాను వెళ్ళలేనని కలిపురుషుడు అన్నాడు. అందుకే తనకు కొన్ని ప్రత్యేక స్థానాలను ఇవ్వమని అడిగాడు. అప్పుడు పరీక్షిత్ అతనికి జూదము, సురాపానము, వ్యభిచారము, జంతువధ జరిగే స్థానాలను, వాటితో పాటు బంగారాన్ని కలిపురుషుడికి ఉండేందుకు నివాసాలుగా ఇచ్చాడు. ఒకసారి పరీక్షిత్తు అరణ్యంలో వేటకు వెళ్ళి అలసిపోయినప్పుడు శమీకముని ఆశ్రమానికి వెళ్ళాడు. ధ్యానంలో ఉన్న ఆ మునిరాజు రాకని గమనించలేదు. దానికి కోపించిన పరీక్షిత్తు అక్కడ పడి ఉన్నట్టు ఒక చచ్చిన పామును శమీకముని మెడలో వేసి తన భవనానికి వెళ్ళిపోయాడు.
ఇంతలో శమీకముని పుత్రుడు శృంగి వచ్చి చూసి తన తండ్రి మెడలో చచ్చిన పామును గమనించి కోపించాడు. ఆ విధంగా తన తండ్రికి అవమానం చేసిన వాడు వారం రోజుల్లో తక్షకుని కాటు వల్ల మరణించగలడని శాపం పెట్టాడు. ఈ వార్తను వినిన పరీక్షిత్తు అంతా తన మంచికే అయిందని తలచి రాజ్యాన్ని తన పుత్రులకు సమర్పించి సర్వసంగ పరిత్యాగి గంగా తీరానికి చేరుకున్నాడు. అక్కడ అతడు అన్నపానీయాలను మానివేసి ప్రాయోపవేశం చేశాడు. వారం రోజుల్లో తనకు మరణం సంభవించనున్న తరుణంలో తానేమి చెయ్యాలో తెలుసుకోవడానికి అతడు ఎంతో ఆతురత చెందాడు. అతని చివరి దర్శనానికి వేలాది ఋషిమునులు, రాజులు, బ్రాహ్మణులు, సకల దేశ వాసులు వచ్చారు. అంతెందుకు, వ్యాస నారదాది మహనీయులే వచ్చారు. అప్పుడు భగవంతుని ప్రేరణతో శుకదేవ్ గోస్వామి కూడా అక్కడికి వచ్చారు. పరీక్షిత్తు చివరికి ఆయన శరణు వేడాడు. మరణ సమయం ఆసన్నమైన వ్యక్తి చేయవలసింది శ్రీకృష్ణ కథాశ్రవణమేనని తెలిపి శుకుడు అతనికి భాగవతం వినిపించాడు. స్వయంగా భగవానుడైన శ్రీకృష్ణుని దివ్యలీలా చరితము సంపూర్ణంగా వివరించిన పరీక్షిత్తు చివరికి ఆ దేవదేవుని స్వధామగమనానికి కూడా తెలియజేశాడు. తర్వాత శుకుడు పరీక్షిత్తుకు 4 రకాలైన ప్రళయాల గురించి చెప్పసాగాడు. 1000 యుగచక్రాలు తిరిగినప్పుడు అది బ్రహ్మకు ఒక పగలవుతుంది. దానినే ఒక కల్పమని అంటారు. ఆ కల్ప సమయంలో 14 మంది మనువులు వచ్చిపోతారు. బ్రహ్మదేవుని ఈ పగలు సమయం గడిచిపోగానే రాత్రివేళ వస్తుంది. ఆ రాత్రి కూడా పగలంత పరిమితినే కలిగి ఉంటుంది. ఆ విధంగా బ్రహ్మదేవుని రాత్రి సమయం రాగానే ముల్లోకాలు నశించిపోతాయి. ఈ ప్రళయాన్ని నైమిత్తిక ప్రళయం అంటారు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు నిద్రపోతాడు. అప్పుడు ఆది సృష్టికర్త అయిన నారాయణుడు అనంతశేష శయనుడే సమస్త విశ్వాన్ని తనలో ఇముడ్చుకొని ఉంటాడు. కృష్ణ కథను పూర్తిగా వివరించిన తర్వాత శుకుడు పరీక్షిత్తుకు ప్రళయాల గురించి చెప్పడంలో ఒక విశేషం ఉంది. సమస్త విశ్వమే ప్రళయానికి గురవుతున్నప్పుడు తాను ఈ జగత్తు నుంచి నిష్క్రమించడం అనేది అత్యల్ప విషయం అనే సంగతి తన శిష్యునికి చెప్పడమే ఆయన ఉద్దేశం. ఇక బ్రహ్మదేవుని ఆయువు పూర్తి కాగానే భౌతిక తత్వాలతో పాటుగా బ్రహ్మాండం విలయం చెందడం ప్రాకృతిక ప్రళయం అని చెప్పబడుతుంది. అప్పుడు బ్రహ్మాండమంతా నీళ్లతో నిండిపోయి ఒకే విరాట సముద్రం తయారవుతుంది. మేఘము సూర్యుని వల్లనే పుట్టి సూర్యుని చేతనే దర్శితమైనప్పటికీ సూర్యునే కప్పివేసినట్టు కనపడుతుంది. అదేవిధంగా పరబ్రహ్మ నుంచి ఉత్పన్నమై దాని చేతనే దర్శించబడే అహంకారము ఆత్మకు పరబ్రహ్మానుభూతిలో ప్రతిబంధకం కలగజేస్తుంది.
ఆత్మను ఆ విధంగా బంధించే మాయామయమైన అహంకారమును వివేకమనే ఖడ్గముచే ఖండించి మనిషి అచ్యుతుని అనుభూతిని పొందినప్పుడు అది ఆత్యంతిక ప్రళయమని చెప్పబడుతుంది. అంతేకాకుండా బ్రహ్మాది సకల జీవులు సృష్టి ప్రళయ కార్యాలకు నిరంతరం లోనవుతూ ఉంటారని ప్రకృతి సూక్ష్మ కార్యాలను ఎరిగిన వారు చెప్తారు. కాల ప్రవాహం వలన కలిగే మార్పులన్నీ నిజానికి ప్రళయం వంటివే. దీనిని నిత్య ప్రళయమని అంటారు. ఈ విధంగా 4 ప్రళయాల గురించి శుకదేవుడు పరీక్షిత్ మహారాజుకు బోధించి చివరి సందేశాన్ని వినిపించసాగాడు. రాజా, నేను చనిపోతున్నాననే పశుబుద్ధిని విడిచిపెట్టు. నీ దేహం పుట్టింది, కానీ నీవు పుట్టలేదు. గతంలో నీవు లేని సమయం లేదు. నీవు ఎన్నడూ నశింపబోవు. కుండ పగిలినప్పుడు దానిలో ఉండే ఆకాశం పూర్వంలాగానే ఆకాశతత్వంగా మిగిలి ఉంటుంది కదా. అదేవిధంగా స్థూల సూక్ష్మ దేహాలు నశించినా అందులో ఉండే జీవుడు ఆధ్యాత్మిక స్వరూపంలోనే ఉంటాడు. వాసుదేవుని నిరంతర ధ్యానముచే నీవు బుద్ధిని ఉపయోగించి ఆత్మను, అది దేహంలో నిలిచి ఉన్న విధమును సావధానంగా గమనించు. బ్రాహ్మణ శాపంచే వచ్చే తక్షకుడు నీ ఆత్మను దగ్ధం చేయలేడు. భగవద్ధామ పథంలోని అనేకమైన ప్రమాదాలను ఇదివరకే జయించిన నిన్ను మృత్యుదూతలు ఏమాత్రం దహించలేరు. నీవు అడిగిన విధంగా శ్రీహరి లీలలన్నిటినీ నీకు చెప్పాను. ఇంకా ఏమిటి చెప్పమంటావు అని శుకదేవుడు అడిగాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు సంతుష్ట చిత్తుడై చేతులు జోడ్చి నమస్కరిస్తూ ఇలా అన్నాడు. సకల పురాణాల సారమైనట్టి భాగవతాన్ని మీ ద్వారా విన్నాను. ఇది భగవంతుని సంపూర్ణంగా వర్ణించింది. దేవా, సమస్త భయాన్ని నశింపచేసే పరబ్రహ్మాన్ని నీవు వెల్లడి చేశావు. నేనిప్పుడు ఆ పరబ్రహ్మంలోనే లగ్నమై ఉన్న కారణంగా తక్షకుని కానీ ఏ జీవికి కానీ నిరంతర మృత్యుకు కానీ భయపడే పరిస్థితిలో లేను. ఓ బ్రాహ్మణోత్తమా, నా వాక్కులను సమస్తేంద్రియ వృత్తులను అధోక్షజుడైన భగవంతుని యందు సమర్పించడానికి మిమ్మల్ని అనుమతి కోరుతున్నాను. నా చిత్తమును అతని యందే లగ్నం చేసి ఆ విధంగా నా ప్రాణాన్ని విడుస్తాను. పరమ మంగళమైన భగవంతుని పరమ రూపాన్ని మీరు నాకు చూపించారు. నేనిప్పుడు జ్ఞాన విజ్ఞాన నిష్టను పొందాను. నా అజ్ఞానం నశించింది. పరీక్షిత్తు ఈ విధంగానే పలకగానే శుకదేవుడు ఆనందించి అతనికి అనుమతినిచ్చి ఆశీర్వదించాడు. తర్వాత రాజులు ఋషులచే పూజితుడై ఆ మహర్షి వెళ్ళిపోయాడు. అప్పుడు పరీక్షిత్తు తూర్పు దిక్కుగా కొనలు కలిగినట్టి దర్భాసనంపై ఉత్తరాభిముఖుడే కూర్చున్నాడు. అతడు పూర్ణ ఆత్మానుభూతిలో ఉన్నాడు. సంశయ దూరుడై ఉన్నాడు. ఆ రాజర్షి బుద్ధిచే మనసును ఆత్మలో నిలిపి పరమ బ్రహ్మ ధ్యానంలో నిలిచాడు. అప్పుడు ప్రాణం చరించడం ఆగిపోయింది. దానితో అతడు చెట్టులాగా నిశ్చలుడయ్యాడు.
ఇంతలో బ్రాహ్మణ బాలుని శాపశక్తితో తక్షకుడు పరీక్షిత్తును కాటువేయడానికి బయలుదేరాడు. దారిలో అతనికి కశ్యప ముని కనిపించాడు. ఎంతటి విషాన్నైనా పరిహరింపగల శక్తి కశ్యప మునికి ఉంది. పరీక్షిత్తును కాపాడాలనే ఉద్దేశంతో కశ్యపుడు కూడా వస్తున్నాడు. ఈ విషయం తెలుసుకున్న తక్షకుడు విలువైన కానుకలు అతనికిచ్చి దారి మళ్లించాడు. తక్షకుడు అప్పుడు బ్రాహ్మణ వేషంలో పరీక్షిత్తు ముందుకొచ్చి తర్వాత నిజరూపంలో ప్రత్యక్షమై అతనిని కాటువేశాడు. సకల జనులు చూస్తుండగా బ్రహ్మబోధుడైన పరీక్షిత్తు దేహము సర్ప విషాగ్నిచే కాలి భస్మమైంది. మరుక్షణమే సకల దిక్కులలో దివిలో హాహాకారాలు చెలరేగాయి. ఆ సంఘటన చూసి దేవతలు, మానవులు, దానవులు, సకల జీవులు విస్మయులయ్యారు. అప్పుడు దేవలోకంలో దుందుభులు మ్రోగాయి. గంధర్వులు, అప్సరసలు గానం చేశారు. దేవతలు పుష్పవృష్టి కురిపించి ప్రశంసలు చేశారు. తన తండ్రి సర్పకాటుచే మరణించాడని వినగానే జనమేజయుడు అతి కోపంతో మహాసర్పయాగాన్ని ఆరంభింపచేశాడు. బ్రాహ్మణులు చేసిన ఆ మహాయజ్ఞంలో ప్రపంచంలోని సర్పాలన్నీ వచ్చి యజ్ఞగుండంలో పడి మరణించసాగాయి. ఆ యజ్ఞ మంత్రాల ప్రభావంతో మహామహా సర్పాలే అగ్నిలో పడి చచ్చిపోయాయి. అది చూసి తక్షకుడు భీతి చెందాడు. నేరుగా వెళ్ళి ఇంద్రుని ఆశ్రయించాడు. ఎన్ని సర్పాలు వచ్చినా తక్షకుడు రాకపోవడం చూసి జనమేజయుడు అసహనంతో, సర్పాధముడైన తక్షకుడు ఇంకా ఎందుకు అగ్నిలో పడలేదు అని బ్రాహ్మణులను ప్రశ్నించాడు. రాజా, తక్షకుడు ఇంద్రుని ఆశ్రయించి అతని రక్షణలో ఉన్నాడు. అందుకే అగ్నిలో పడడం లేదు. ఇంద్రుడే అతనిని అగ్నిలో పడకుండా రక్షిస్తున్నాడు అని బ్రాహ్మణులు సమాధానం చెప్పారు. అయితే ఇంద్రునితో పాటుగా తక్షకుని యజ్ఞగుండంలో పడేటట్టు చెయ్యండి అని జనమేజయుడు అన్నాడు. అప్పుడు బ్రాహ్మణులు ఇంద్రునితో పాటుగా తక్షకుడు యజ్ఞాగ్నిలో పడేటట్టుగా ఆహుతులిస్తూ, ఓ తక్షక, మరుద్గణాలతో కూడిన ఇంద్రునితో పాటు శీఘ్రమే అగ్నిలో పడు అని మంత్రం చదివారు. ఆ మంత్ర ప్రభావంతో ఇంద్రుడు తన విమాన సహితంగా తక్షకుడితో కూడా వచ్చి యజ్ఞాగ్నిలో పడడానికి కిందకి కూలసాగాడు. ఆ విపత్తు చూసిన బృహస్పతి జనమేజయుని దగ్గరకు వచ్చి హితవాక్కులు పలికాడు. రాజా, ఈ సర్పరాజు దేవత అమృతాన్ని తాగాడు కనుక మరణానికి అర్హుడు కాడు. ఇతనికి జరామరణాలు లేవు. జీవుని గతులు స్వకృతమే కానీ ఇంకొకళ్ళు కల్పించినవి కావు. కాబట్టి అన్యులకు హాని కలిగించే ఈ యాగాగ్నిని నిలిపివేయి. ఇప్పటికే అమాయకమైన సర్పాలు అనంతంగా మరణించాయి. ఆ మాటలు వినిన జనమేజయుడు వెంటనే సర్పయాగాన్ని నిలిపివేయించాడు. ఆ తర్వాత ఆ రాజు బృహస్పతిని పూజించాడు.
పరీక్షిత్ మహారాజు పరమపద ప్రాప్తిని శౌనకాది ఋషులకు వర్ణిస్తున్న సూత గోస్వామి అప్పుడు ఈ విధంగా అన్నారు. దేహ గేహాలపై ఆధారపడి ఉండే నేను, నాది అనే భావనలచే కలుషితం కానందునే భక్తులు విష్ణుపదాన్ని ఎరుగగలుగుతారు. నిజానికి మనిషి అన్ని అవమానాలు సహించాలే కానీ ఏ వ్యక్తిని అవమానించకూడదు. దేహంతో తాదాత్మ్యాన్ని విడిచి అతడు ఎవరితోనూ శత్రుత్వాన్ని తయారు చేసుకోకూడదు. సూతుడు ఈ విధంగా పలికి శ్రీకృష్ణునికి నమస్కరించాడు. ఆ దేవదేవుని పాదపద్మ ధ్యానం కారణంగానే తాను శ్రీమద్భాగవత సంహితను తెలుసుకోగలిగానని అతను అన్నాడు. తర్వాత శౌనకుడు వేదశాస్త్రాలు ప్రవర్తిల్లిన పదమును గురించి అడిగాడు. దానికి సూతుడు విస్తారంగా వివరిస్తూ వేదవ్యాసుడు వేదాన్ని 4 భాగాలుగా విభజించటం, తర్వాత వాటిని తన నలుగురు శిష్యులకు అప్పచెప్పటం, వారు తమ తమ శిష్యులకు వాటిని విస్తారంగా బోధించటం, ఆ విధంగా వేద వాంగ్మయం ధరిత్రులు విస్తరించడాన్ని గురించి తెలియచేశాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.